హలో అందరికీ నమస్కారం. PM Kisan Samman Nidhi Yojana ఈ యొక్క పథకాన్ని 2019 సంవత్సరం ఫిబ్రవరి 1వ తేదీన ఉత్తరప్రదేశ్లో ఈ యొక్క పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడం, వారికి పంట పెట్టుబడి సహాయం కింద ఈ యొక్క అమౌంట్ను జమ చేయడం జరుగుతుంది. Pradhan Mantri Kisan Samman Nidhi Yojana కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు రైతుల యొక్క అకౌంట్లో వేస్తున్నారు. ఆ అమౌంట్ మొత్తం ఒకేసారి కాకుండా 3 విడతల్లో రైతులకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా అమౌంట్ వేసినటువంటి రైతులు వారి యొక్క పంట పెట్టుబడి కింద వాటిని ఉపయోగించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు బడ్జెట్లో 75,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రైతుల కొరకు కేటాయిస్తూ ఉంది. ఇంకా మనం తీసుకునేటటువంటి యూరియా, పొటాష్ ఏవైతే కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయో వాటికి కూడా సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరిస్తూ మనకు తక్కువ ధరకు ఆ యొక్క కాంప్లెక్స్ ఎరువులను కూడా మనం పొందుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క ఆర్థిక అభివృద్ధికి, వారి యొక్క పంటలు పండించడంలో అనేక ఇన్పుట్ సబ్సిడీలు, ఇతరత్ర ఫసల్ బీమా యోజన వంటి ఇన్సూరెన్సు, ఏదైనా పంట నష్టం ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు పంట నష్టానికి ఫసల్ బీమా యోజన వంటి పథకాలు ఇంకా ఎన్నో కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క ప్రయోజనాల కొరకు ఇవి అమలు చేస్తూ ఉంది. ముఖ్యంగా రైతులు ఈకేవైసీ చేయించుకోవాలి. చాలామంది రైతులు అమౌంట్ పడలేదు అనేది వింటూ ఉన్నాం. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఆటంకం లేకుండా మనకి PM Kisan amount జమ అవుతుంది. మొన్న ఈ మధ్యనే 17వ విడత అమౌంట్ కూడా జమ చేయడం జరిగింది. ఈ విధంగా సంవత్సరానికి 3 విడతల్లో 3 రోజులు 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అమౌంట్ పెంచాలి, 12,000కు పెంచాలనేటువంటి వాదన వినబడుతూ ఉంది. అదంతా మరి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంది. ప్రస్తుతానికైతే PM Kisan కింద 6,000 రూపాయలు మాత్రం రైతులకు అందుతూ ఉన్నాయి. ఈ యొక్క అమౌంట్ని రైతులు వారి యొక్క పెట్టుబడి సహాయం కింద పొందుకుంటుండగా వాటి యొక్క పెట్టుబడి కొరకు ఆ అమౌంట్ని ఉపయోగించుకుంటే రైతులకు మరిన్ని ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి పథకాలు ఎకరానికి 6,000 రూపాయలు వాళ్ళు కూడా జమ చేస్తున్నారు. కాబట్టి ఆ రెండింటిని రైతులు వేరే అవసరాల కోసం వినియోగించకుండా ఖచ్చితంగా రైతు పెట్టుబడి కొరకు ఉపయోగించుకున్నట్లయితే కొంచెం ఎంతో కొంత వెసులుబాటు అనేది కలుగుతుంది. ప్రస్తుతం ఈ నాటు కూలీలు, తర్వాత వ్యవసాయ కూలీ పెట్టుబడులు పెరిగిన కారణంగా ఈ యొక్క అమౌంట్ను మనకి ఆర్థికంగా దోహదపడతాయి. కాబట్టి వీటిని మిస్యూజ్ చేసుకోకుండా ఖచ్చితంగా పెట్టుబడి సహాయం కిందనే, పెట్టుబడి కొరకే మనం వినియోగించినట్లయితే రైతులకు మరిన్ని ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.